ఎన్ని మహాయుగాలు ఏతనపడి, ఎన్ని మహాప్రళయాలు దాటుకుని విశ్వం తన ఆకృతి చెక్కుకుందో, ఎన్ని యుగాలు పోగేసుకుని, ఎన్ని విలీనన విస్ఫోటనాలతో భూమి తన రూపాన్ని దిద్దుకుందో, ఎన్ని సహస్రాబ్దాల కలగా, ఎన్ని సంవేదనల జతగా వసంతం ఇక్కడికొచ్చి వాలిందో, నీవు అడుగు పెట్టడానికి ముందే జరిగిన అనంతకోటి పరిణామాల్లో మనుగడ కోసం నీవు చేసిన పోరాటం, అస్తిత్వం కోసం నీవు పడ్డ ఆరాటం ఆవగింజలో అణువంత పరిణామందే. నువ్విక్కడకు రాకముందే సూర్యుడు సముద్రాన్ని చుంబించాడు, చందమామ కొలనులో స్నానమాడాడు, పర్వతాలు మునుల్లా తపస్సు చేశాయి, అడవి అధరాల్లో గాలి వేణువై పాడింది, నదులు నాట్యమాడాయి, పక్షులు కిలకిల రావాల పాటలు సరిగమలు పాడాయి. విశ్వం నీతోనే ఆరంభమైనట్టు, సృష్టికి ప్రతి సృష్టి నీవే, నీకే సాధ్యం అంటూ ఎందుకు నీకీ మిడిసిపాటు? గట్టిగా రాస్తే నీ చరిత్ర సమాప్తం. ఒక్కటంటే ఒక్క వాక్యం కాదు, నీ ఉనికి ఊరపిచ్చికంత. ఊపిరి ఉఫ్ అంటే రాలిపోతావు. సకల చరాచర సృష్టిలో నీ చావు పుట్టుకలు గణించాల్సిన విషయమేమాత్రము కానే కాదు. సృష్టి ధర్మాన్ని, మానవ విలువల్ని కాపాడడమే నీ కర్తవ్యమని ఇంకెప్పుడు తెలుసుకుంటావు? ఋతువులు సృష్టించగలవా? సముద్రాలు తవ్వగలవా? పర్వతాలు నిర్మించగలవా? కులమతాల పాకురాళ్లపై ఇంకెంతకాలం జారతావు? అసమానతల గీటురాళ్ళు ఇంకెంతకాలం గీసుకుంటావు? క్షణంలో కూలి కుళ్ళిపోయే నీ తనువుకెందుకింత అహం? మరునాడే మట్టిలో కలిసిపోయే దేహంపై ఎందుకింత వ్యామోహం? ఈ నీటిబుడగ జీవితానికి రాముడివి కానవసరం లేదు, రావణుడిలా మాత్రం మిగిలిపోకు. ఏమంటావ్?